పల్నాడు జిల్లా నరసరావుపేట రాష్ట్రంలోని వడ్డెరలను రాజకీయ పరంగా గుర్తించాలని అందుకు వడ్డెరల సత్తాను చాటేందుకు ఈ నెల 25న గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం అందరూ వడ్డెర గర్జన మహాసభను ఏర్పాటు చేసినట్లు వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవల్ల వెంకట్ శనివారం తెలిపారు, స్థానిక పల్నాడు రోడ్లోని వడియరాజుల కార్యాలయం నందు నియోజకవర్గంలోని వడ్డెర నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు, ఈ సందర్భంగా వడ్డెర నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలోని 40 లక్షల ఓటు హక్కు కలిగిన వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చి అన్ని రాజకీయ పార్టీలు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వాలని అలాగే మైనింగ్ గనులలో వడ్డెరలకు ప్రత్యేక రాయితీలు కల్పించి వారికి నిధులను కేటాయించాలని తదితర డిమాండ్లతో కూడిన అంశాలతో ఈ సభ నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
తలపెట్టాము. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో 30 లక్షల మంది వడ్డెర్లు ఉన్నారు. కానీ రాజకీయ పార్టీలకి వడ్డెర కులం అంటే కేవలం ఓట్లు వేసే కులమే కానీ సీట్లు ఇవ్వడానికి వాళ్ళకి మనసొప్పట్లేదు. ఈ నర్సరావుపేట పార్లమెంట్ లో కూడా 1.5 లక్షల ఓటింగ్ ఉన్న వడ్డెర కులానికి రెండు ప్రధాన రాజకీయ పార్టీలు మొత్తం కూడా వడ్డెర్లు కేవలం ఓటు బ్యాంక్ గా చూస్తూ కేవలం 1-2 కులాలకు ఇచ్చి మేము బీసీలకు ఇచ్చామని చెప్పి ఈ రాజకీయ పార్టీ చెప్పడం నిజంగా దారుణం. అందుకే ఈ మా రాజ్యాధికారం కోసం వడ్డెర యువగర్జన తలపెట్టాము. నర్సరావుపేట పార్లమెంట్ నుంచి పెద్దలందరూ కూడా సహకారంతో రేపు జరగనున్న కార్యక్రమానికి వేలాది తరలి వస్తారని కోరుకుంటున్నాం.
అన్న, ఎక్కడ జరిగిందో చెప్పండి.
గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఉదయం 10 గంటలకు.
వడ్డెర హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు దేవల్ల వెంకట గారి ఆధ్వర్యంలో వడ్డెర యువగర్జన గుంటూరు రేపు వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ 25వ తారీఖున పల్నాడు జిల్లాలో ఉన్న వడ్డెర్లు, ఉద్యోగస్తులు, యువజన నాయకులు అందరూ కలిసి వేలాదిగా పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాల్సింది. ఎన్నో సంవత్సరాల నుంచి వడ్డెర్లు, 75 సంవత్సరాల నుంచి వడ్డెర్లు ఏ రాజ్యాధికారం లేకుండా ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీలుగా రాజ్యాధికారం పదవులు లేకుండా ఈ రాజకీయ పార్టీలు అందరూ గొడుగులాగా వాడుకోవటం ఇది ఎంతో కరెక్ట్ కాదని దేవల్ల వెంకట్ గారు ఈ మహాయువగర్జనని ఏర్పాటు చేయడం అనేది. దీనివల్ల ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో కనీసం 2 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్ అయినా సాధించుకోండి. రానున్న భవిష్యత్ రోజుల్లో వడ్డెర్లకి చైతన్యం చూపించి విద్య, వైద్యం, రాజకీయ భవిష్యత్తు, వ్యాపార ఇంకా అంతా చూసుకుంటానికి మనకంటూ ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుంటానికి ఒక ఎమ్మెల్యే గాని ఎంపీ గాని నామినేటెడ్ పదవుల్లో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. మీ అందరం కూడా సహకరించి నర్సరావుపేట, వినుకొండ, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, గురజాల, మాచర్ల, పెద్దకూరపాడు ఈ పల్నాడు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల నుంచి ఈ వేలాదిగా జనాలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం జయప్రదం చేసి యావత్ ఆంధ్రప్రదేశ్ వడ్డెర్ల మొత్తానికి సభావేదికగా తెలియజేస్తాం.